పూర్వీకులు మనకు అందించారు. ఇది కేవలం ఒక ప్రాంతానికి, ఒక దేశానికి పరిమితం కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాచీన సంస్కృతి దేశ విదేశాలకు వ్యాపించి ఇక ప్రపంచ వ్యాప్తంగా అన్ని దేశాల వాళ్ళు కూడా ఈ యొక్క యోగా కార్యక్రమం చేస్తూ చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఇది మన ప్ర- ప్రభుత్వము ఒక అఫీషియల్ గా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కుటుంబంలో వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే ఈ కాలంలో ఒత్తిడికి చాలా గురవుతున్నారు. ఆ ఒత్తిడికి గురవడం వల్ల చాలా విధమైన రోగ రోగాలు అనేటివి, ముఖ్యంగా క్యాన్సర్ కానీ, అదేవిధంగా షుగర్ కానీ, బీపీ కానీ ఎక్కువ ఆ, అవుతున్నాయి. ఈ దీన్ని తగ్గించుకోవాలంటే మనకున్న టైంలోనే కొంత సమయం కేటాయించి మనం ఈ యొక్క యోగా అనేది చేసినట్లయితే కొంత ఒ- ఒత్తిడి నుండి మనం రిలాక్స్ అవుతాము. ఇది మనం మన కుటుంబంలో ముఖ్యంగా మహిళలు ఎక్కువ స్ట్రెస్ గురవుతున్నారు కాబట్టి మహిళలకి ఒక ప్రాధాన్యత కల్పించి వీళ్ళకి యోగా అనేది ఒక ఒక పది నిమిషాలు కొంతసేపు ఎంతో కొంతసేపు చేయాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టింది. కాబట్టి మన మహిళలు ప్రత్యేకంగా ఈ యొక్క యోగాని చేస్తూ ఒక కొంత సమయం కేటాయించి మీకున్న సమయంలోనే రోజు యోగాని చేస్తూ మీరు బాగుండండి, మీ కుటుంబం బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు అందరికీ మరొకసారి యోగా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
So అదే విధంగా.